అందరూ తప్పక వినవలసిన తెలుగు కథ. కథలోకి వెళ్దాము. కాకి ముక్కుకి దొండపండుల పార్టీలో వాళ్ళిద్దరినీ చూశాక నా మనసు ఎంత ఈర్ష్య పడిందో, నా పరిస్థితి అదే కదా అనుకున్నాను. అక్కడ రఘురామ్ కాకి అయితే వాళ్ళ భార్య దొండపండు, ఇక్కడ నేను దొండపండు అయితే నా భార్య కాకి. నవమన్మధుడిలా ఉండే నాకు ఒక మోస్తరు అందంగా ఉన్న అమ్మాయి మాత్రమే భార్యగా వచ్చింది. అందులోని నల్లటి తుమ్మ మొద్దును కట్టుకున్నందుకు మనసంతా పాడైపోయింది. అలా ఆలోచిస్తూ ఉంటే పిచ్చెక్కిపోతుంది. ఎంతైనా తల్లిదండ్రుల అనాలి. సంబంధం చేసేటప్పుడు నాలాంటి అందగాడికి తగ్గ అమ్మాయిని చూడాలన్న ఇంగిత జ్ఞానం వాళ్ళకు లేనందుకు నా అంతట నాకు నచ్చిన అమ్మాయిని చేసుకోక కాదు, అలా చేసుకుంటుంటే మా వాడు మా పరువు తీశాడని కాకిగోల చేసేవారు. వారి పెద్దరికాన్ని గౌరవించబట్టే కదా నా జీవితంతో ఆడుకున్నారు. పెళ్లి చూపులో అమ్మాయి నాకు నచ్చకపోయినా పది ఎకరాల పంట పొలం, పది లక్షల కట్నం, వంద కాసుల బంగారం ఇస్తున్నారని ఆశపడి నన్ను పెళ్లికి బలవంతంగా ఒప్పించారు. నాకు బ్యాంకు ఉద్యోగం తప్పించి నా వెనక ఆస్తిపాస్తులు ఏమీ లేకపోవడంతో తల ఊపక తప్పలేదు. మనసు ఏడుస్తున్నా నవ్వు మొహంతో తాళి కడుతుంటే తల వంచుకుని తాళి కట్టించుకుంటున్న నా భార్య మొహంలో ఎంత వెలుగు వెలిగిందో. నాలాంటి అందగాడు తనకు భర్త అయ్యాడంటే ఆమె మనసంతా పండగేగా మరి. కాకి ముక్కుకు దొండపండు దొరికాడని మా పెళ్లి రోజున ఎవరో అనుకోవడం వినిపించినప్పటి నుంచి అయ్యో బురదలో కాలేశానేమో అనిపించింది. నా మనసుకి బురదైతే కడుక్కుని వదిలించుకోవచ్చు, కానీ జీవితాంతం వదిలించుకోలేని వివాహ బంధమైపోయింది. నా భార్యతో ఏదో యాంత్రికంగా సంసార జీవితం సాగిస్తున్నాను, కానీ నాలో ఏ కోశాన తృప్తి అంటూ లేదు. తెల్లగా మిసమిసలాడిపోతూ చక్కటి కనుముక్కు తీరు, పొందికైన ఒంటి తీరుతో ఏ ఆడవాళ్ళు కనిపించినా నాలో ఏదో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ చోటు చేసుకుంటుంది. అలాంటి అందమైన అమ్మాయిని నేను భార్యగా పొందలేకపోయానే అని జరిగిందేదో జరిగిపోయింది, చేసేదేమీ లేక నా భార్యతోనే కాపురం చేస్తున్నా. నాలో ఒకసారైనా నా మనసుకు నచ్చిన పరాయి స్త్రీతో ఒకసారైనా గడపాలని కోరిక బలంగా నాటుకుపోయింది. కానీ ఎలా? నాకైతే బజారు మనుషుల దగ్గరికి వెళ్ళాలంటే భయం, ఎవరికి ఎలాంటి జబ్బులు ఉంటాయోనని. అందుకే పెళ్ళై ఐదేళ్లు దాటినా ఐదేళ్లు దాటుతున్నా నా కోరిక కోరికగానే ఉండిపోయింది. నేను యవ్వన ప్రాయంలో ఉండగానే అలాంటి అవకాశం అదృష్టం కలిసి రావాలని ఎప్పటికప్పుడు ఎదురు చూడని రోజు లేదు. నిజానికి నా భార్య నలుపు అన్నమాటే గాని తనలో అన్ని మంచి లక్షణాలే ఉన్నాయి. పల్లెటూరి పిల్ల కావడం వలన ఇంటిని చక్కబెట్టుకుంటూ రుచికరమైన వంటలు చేస్తూ నాకు సమయానికి అవసరమయ్యే అన్ని పనులు చక్కబెడుతుంది.
పడక విషయంలో భార్యతో దాంపత్య జీవితం యాంత్రికంగానే సాగిస్తున్నా. ప్రతి రాత్రి నాకు నచ్చిన పరాయి స్త్రీని పొందాలని కోరిక మాత్రం నాలో జ్వలిస్తూనే ఉంది. పడక గదిలో పడుకున్నానే కానీ నా మనసంతా ఆ రఘురాం భార్య మీదే ఉంది. ఆమె కనుక నాకు భార్యగా రాసి ఉంటే జీవితాంతం స్వర్గంలో విహరించేవాడినేమో. ఆమెను చూసినప్పటి నుంచి నా కళ్ళలోనే మెదులుతుంది. మనసుకు ఎంతో నచ్చింది, ఎంతో లావణ్యం సంతరించుకున్నామె. అసలు ఆ రఘురాంని ఎలా కట్టుకుందో నాకైతే వాడి అదృష్టానికి కుళ్ళి కుళ్ళి ఏడవాలని ఉంది. ఎంతో పుణ్యం చేసుకుంటేనే అలాంటి భామలు భార్యలుగా దొరుకుతారేమో. వాడు చేసుకున్న పుణ్యం ఏమిటో, నేను చేసుకున్న పాపం ఏమిటో నాకు అర్థం కావడం లేదు. నా భార్య నా పక్కకు వచ్చి ఎప్పుడు పడుకుందో కూడా గమనించలేదు. నా ఆలోచనల్లో మునిగిపోయి కళ్ళు మూసుకున్నా. ఆ అందాల రాశి అందమే దోబూచులాడుతుంది. పచ్చటి శరీర ఛాయ, నవ్వుతే బుగ్గన సొట్టపడుతూ ముద్దొచ్చే ఆకర్షణ, నాగుపాము లాంటి పొడవాటి జడ, ఎత్తుకు తగ్గ వంటి తీరుతో బాహ్యంగానే అందాలతో కనువిందు చేస్తుంటే ఆమె లోపలి అందాలు ఇంకా ఎంతగా కళ్ళు జిగేలు అనిపిస్తాయో. ఆమెను ఆ విధంగా కూడా చూడాలని పిచ్చి కోరికగా పిచ్చి కోరికగా ఉంది. ఆమెను చూసిన మొదటిసారి నా గుండెకు ఏమైందో తెలియదు, పదే పదే గుర్తొస్తుంది. తనువంతా తహతగా ఉంది. ఉండిపోదా ఉండిపోరాదే గుండె నీదేలే, హత్తుకోరాదే గుండెకే నన్నే అనుకుంటూ ఎన్నిసార్లు పాడుకున్నానో. అంతగా ఆమెను అల్లుకోవాలి అని అల్లుకోవాలి. ఎలా ఆమెతో ఆ సౌఖ్యం నాకు దగ్గరవుతుందో. ఆ రాత్రంతా ఆమెతో గడిపిన ఆ ఊహలే ఏదో లోకాన్ని తీసుకెళ్లిపోయాయి. ఇక ఆమెతో ఒకసారి గడిపే ఛాన్సే వస్తే ఆహా, నా జన్మ ధన్యం. నాలో కోరిక బలంగా పెరుగుతూ ఉంటే రఘురాం భార్యకు ఎలా వలపన్నాను వలపన్నానో వలపన్నాలో తెలియడం లేదు. ఆలోచిస్తూ ఉంటే టక్కున గుర్తుకొచ్చింది. అన్నట్టు రఘురాం సస్పెండ్ అయ్యాడు. ఎంక్వైరీ ఎంక్వైరీ కూడా అయిపోయింది. దానిని నేనే సబ్మిట్ చేయాలి. దీనిని నేనెందుకు ఉపయోగించుకోకూడదు? ఈ ఆలోచన రాగానే నాలో చిన్న చిగురాశ తొడిగింది. ప్రయత్నం చేసి చూడాలి, అతను ఏమంటాడో. మనసులోకి వచ్చిన ఆగి ఆగిలింతతో పాటు స్తంభితత కూడా చోటు చేసుకోవడంతో ఆతృత నుంచి ఎంత త్వరగా బయటపడదామని ఉంది. మర్నాడు ఆదివారం కావడంతో రఘురాంకి ఫోన్ చేసి, నీతో చిన్న పని ఉంది, బయట ఎక్కడైనా కలుసుకుందామా అని అడిగాను. బ్యాంకు అధికారిని కావడంతో రమ్మనడమే తడవుగా రావటానికి వినయంగా రెడీ అయ్యాడు. నా ప్లాన్ సఫలీకృతం అయ్యేలా రఘురామ్ని నా బుట్టలో పడేయాలని అనుకుంటూ ఫలానా రెస్టారెంట్కి రమ్మని చెప్పాను. నేను చెప్పినట్టుగానే ఉదయం పది గంటలయ్యేసరికి తాజ్ రెస్టారెంట్ దగ్గర నా కోసం నిరీక్షిస్తూ ఉన్నాడు. అతన్ని అలా చూడగానే నేను అడగబోయే కోరికకు అతను ఎలా రియాక్ట్ అవుతాడో అని గుబులు నన్ను కొద్దిగా ఆవరించకపోలేదు. అయినా నేను స్థిరంగానే ఉండాలని తలంపుతో నా కోరికను సడలింపదలుచుకోలేదు. రెండు కాఫీలు ఆర్డర్ ఇచ్చాను. సర్వర్ తెచ్చిన కాఫీ కాఫీ ఒక కాఫీ కప్పును అటు తోస్తూ ఆఫర్ చేశాను. నా ఎదుట అలా కూర్చోవడానికి ఇబ్బందిగా ఉన్నట్టుంది. పర్వాలేదులే, ఇక్కడ నా దగ్గర నువ్వు కాస్త ఫ్రీగానే ఉండవచ్చు అంటూ భుజం తట్టాను. ఉద్యోగరీత్యా ఆ విషయం ఈ విషయం మాట్లాడుతూ తనని త్వరగా సస్పెన్షన్ నుంచి తప్పించే పూచి నాదని చెప్పాను. నా వైపు ఎంతో కృతజ్ఞతగా చూశాడు. అయితే నువ్వు ఒక మాట ఇవ్వాలి నాకు అని వెంటనే విచక్షణ కోల్పోయి ఏ భర్తని అడగకూడని కోరికను అడిగేశాను. రఘురాం విస్తుపోయాడు ఆ మాట అడిగినందుకు. వెంటనే నా చెంప చెల్లుమనిపించినందుకు నేను విస్తుపోయాను. నా పాడు కోరికకు వెర్రి మొహం వేశాడు. అతను అలా చూశాక నాకు పూర్తిగా ధైర్యం వచ్చింది. నాకు తెలుసు నన్ను చంపేస్తానని నరికేస్తానని ఇలాంటి మాటలు నా మీద ప్రయోగించలేదండ లేదని. నా అవసరం రఘురామ్కి ఎంతైనా ఉంది. మరేం అనుకున్నాడో ఏమో. నాకు రెండు రోజులు టైం ఇవ్వండి సార్, నా భార్యను ఒప్పించాలి కదా. గొంతు పెగల్చకుని ఎలాగైతే సగం మాటిచ్చాడా. రోజుకి సరే, ఈ రోజుకి సరేలే రఘురామ్, రెండు రోజులు కాకపోతే వారం రోజులు తీసుకో. వచ్చే ఆదివారం వచ్చే ఆదివారం నాటికైనా నాకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి. అప్పుడే నువ్వు సస్పెన్షన్ నుండి రిజైనింగ్ రిజైనింగ్ అయ్యే ఏర్పాటు త్వరగా చేయగలనని అంటూ కండిషన్ పెట్టాడు. దానికి సమాధానంగా తలని ఊపి ఊపనట్లుగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా వెళ్తున్న రఘురామ్ని చూస్తుంటే మనసంతా ఆనందమల్లుకు ఆనందమల్లుకుపోయింది. ఎందుకో ఇన్నాళ్లకైనా నా వాంఛ నెరవేరబోతుందని గట్టి నమ్మకం కుదిరింది. నేను ఆశించినట్లే ఆదివారం రఘురామ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. నాలో ఏదో తెలియని ఆనందం. అయితే అతని భార్య చిన్న షరతు పెట్టింది. ఆమె ఆ పని చేయాలంటే ఆ ఇంటి గడప దాటి బయట అడుగు పెట్టదట. వారింటికే వచ్చి గుట్టుగా వ్యవహారం చక్కబెట్టుకోమని చెప్పిందట. ఈ మాట వింటూనే నా ఊహలకు రెక్కలొచ్చి స్వర్గం చుట్టి వచ్చినట్లు ఫీల్ అయ్యాను.
నన్ను నేను గిల్లుకొని చూసుకున్నాను. ఇంత చటుక్కున పనైపోతుందని నేను అనుకోలేదు. లోపల ఉబ్బికి వస్తున్న ఆత్రాన్ని ఆపుకుంటూ, సరేలే ఓయ్, మీ ఆవిడ నా కోరిక తీరుస్తాననటమే మహాభాగ్యం. సరేలే, రేపు నేను మీ ఇంటికి వస్తాను. ఆమె నా సొంతం కావడానికి ఆ బా ఆ భా ఆ భార్యాభర్తల మధ్య ఏ పడ్డాను ఏం పడ్డానో నాకు అనవసరం కనిపించింది. ఆ రోజు రాత్రంతా నాకు నిద్ర పడితే ఒట్టు. ఆ అందాల రాశి అపురూప సౌందర్యవతిని ఆ అనుభవించబోతున్నానన్న నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను. తనివి తీరా ఆమె సొంత సౌందర్యాన్ని ఆస్వాదించాలి. ఒక రేయితో జీవితాంతం మర్చిపోలేని తీయటి మధురానుభూతిని మిగిల్చుకోవాలి. నాకున్న కోరికల చట్టాల్ని మళ్ళీ ఇలాంటి అవకాశం వస్తుందో లేదో, వచ్చిన ఈ అవకాశం నన్నెంతో రసానుభూతులు కలిగిస్తుంటే తన్మయత్వంతో ఆమెనే తలుచుకుంటూ మంచం మీద బోర్లను మర్నాడు సాయంత్రం శుభ్రంగా స్నానం చేసి ఇస్త్రీ చేసిన లాల్చీ పైజామా వేసుకుని పర్ఫ్యూమ్ చల్లుకుని ముస్తాబై రెడీ అవుతుంటే అదోలా చూసింది. కానీ ఎక్కడికని అడగలేదు. నోరు మూసుకుంది నా భార్య. సరాసరి రఘురాం ఇంటికి దారి తీసి తలుపు కొట్టాను. రఘురాం తలుపు తీసి, రండి సార్, మీకోసమే ఎదురు చూస్తున్నానని అన్నాడు. నాకు మాట ఇచ్చినందుకేమో అతనిలో ఎలాంటి అభ్యంతరము కనిపించలేదు. నాకు పరాయి మగాడి భార్య కోసం వచ్చినందుకు ఒక క్షణం నాకే సిగ్గనిపించింది. చటాపటాయిస్తూనే లోనికి వెళ్ళి కూర్చున్నాను. ఇప్పుడే వస్తానంటూ లోపలికి వెళ్ళి భార్యని వెంటబెట్టుకుని వచ్చాడు. నన్ను చూపిస్తూ ఈయన మా మేనేజర్ దివాకర్ గారు అంటూ పరిచయం చేశాడు భార్యకు. అలాగే ఆమెను కూడా నాకు పరిచయం చేస్తూ నా భార్య రాశి అన్నాడు. నమస్కారం అండి అంటూ రెండు చేతులు జోడించిన రాశిని ఆ చేతిని అందుకుంటూ అమాంతం ఒళ్ళోకి లాక్కోవాలని అనిపించింది. ఎదురుగా ఆమె భర్త ఉండడంతో నిగ్రహించుకుని అప్రయత్నంగా నేను చేతులు జోడించాను. ఆ అందాల రాశి వయసు సొగసు కాదు, మాట కూడా అమృతంలా ఉంది నా చెవులకి. రఘురాం తన భార్యకేదో సైగ చేసి, సార్ నేను బయటకు వెళ్తాను, ఈలోగా మీరు వచ్చిన పనిని కానిచ్చుకోండి అని అంటూ హడావిడిగా బయటకు వెళ్ళిపోయాడు. అప్పటి వరకు ఎన్నో ఊహల్లో ఉన్న నేను వచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేయకూడదనుకుంటూ ఎలా మొదలు పెట్టాలా అని ఆలోచిస్తున్నాను. రాశి నా వైపు చూసి కైపుగా నవ్వింది. నన్ను మరింత రెచ్చగొట్టేలా ఒక నిమిషం అని లోపలికి లోనికి వెళ్ళింది. ఆ మరు నిమిషమే పళ్ళు, స్వీట్స్, జ్యూసు ఒక ప్లేట్లోకి తీసుకొచ్చి తీసుకోండి అంటూ ఎదురుగా కూర్చుంది. ఆమెను అలా చూస్తూ ఉంటే ఆమె అందాన్ని జుర్రుకొని తాగాలనిపిస్తుంది. జ్యూస్ గ్లాస్ అందుకుని మీరు తీసుకోండి అని గ్లాస్ గ్లాస్ అందిస్తూ తాకనట్టుగా తాకాను. ఆ చేతి స్పర్శకి నాలోని నరాలు జివ్వుమన్నాయి. ఆమె జ్యూస్ తాగుతుంటే ఆమె ఎర్రటి పెదాలు మరింత మత్తెక్కిస్తున్నాయి. కొద్ది కొద్దిగా సిప్ చేస్తూ నన్ను చూసి నవ్వింది. ఆ నవ్వు చాలు ఇష్టపూర్వకంగానే దగ్గర అవటానికి ప్రిపేర్ అయి ఉందని. నాలో ఎక్కడలేని తెగువ వచ్చేసింది. ఆమె అందాన్ని పొగుడుతూ ఆమె పక్కకు చేరాను. ప్రతి మాటకు నవ్వుతూ కిలకిల అంటూ ఉండే బుగ్గన పడుతున్న చొట్టల్ని ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది. ఆమె అందం ఊరిస్తూ ఉంటే కోరికలతో దగ్గరగా జరిగి ఆమె తొడపై చెయ్యి వేశాను. అప్పుడే అంత తొందర ఎందుకు అంటూ సుతారంగా నా చెయ్యి పక్కకు తీసి పైకి లేస్తుంటే పట్టులాంటి ఆమె చేతిని మరింత సున్నితంగా పట్టుకున్నాను. ఉండండి అంటూనే నా చెయ్యి విడిపించుకుని ఆమె బెడ్రూమ్ లోకి దారి తీసింది. రెండు నిమిషాలు ఆగి చూసి ఆమె వెళ్ళిన పడక గదిలోకి నేను అడుగు పెట్టాను. ఆమె బాత్రూంలో ఉన్నట్లుంది. నీళ్ల శబ్దం వినిపిస్తుంది. నాలో కోరిక మరింతగా రాజుకుంటుంది. ఇంతలో సెల్ ఫోన్ మోగటంతో ఒక్కసారిగా తుల్లిపడ్డాను. ఒకసారి ఫోన్ చూస్తారా, మా వారు వదిలేసి వెళ్ళినట్లున్నారని బాత్రూం తలుపు కొద్దిగా వారగా తీసి ముఖం బయటకు పెట్టి గోముగా అడిగింది. ముఖం కడుక్కున్నట్లుంది. సబ్బునురగతో ఆమె ముఖం మబ్బుల్లో నుంచి తొంగి చూస్తున్న చందమామలా ఉంది. అప్పటికే నా నరాలు జివ్వున లాగేస్తున్నాయి. ఇక క్షణమైనా ఆగకూడదు అనుకుంటూ వెంటనే సెల్ ఫోన్ అందుకున్నాను. ఫోన్ స్క్రీన్ పై డాక్టర్ శేఖర్ తన పేరును చూసి తటపటాయిస్తూ కాల్ని రిసీవ్ చేసుకున్నాను. అవతల నుంచి ఒరేయ్ రఘురామ్ అంటూ డాక్టర్ మాటలు అవి పూర్తిగా విన్నాక నాలో ఏదో అశక్తత, అంతటి సుందరాంగి ఏదో విషవలయంలో చిక్కుకుంది అనే వేదన. అదంతా నమ్మబుద్ధి కాలేదు. కానీ ఆ మాటలు ఒక డాక్టర్ నోటి నుంచి నేరుగా వినిపించిన ఓ భయంకరమైన సత్యం. మనసంతా ఒకటే అలజడి. అక్కడిక నుండి ప్రయో అక్కడ ఉండి ప్రయోజనం లేదనిపించింది. బాత్రూం వైపు చూశాను. నీళ్ల శబ్దం వినిపిస్తూనే ఉంది. నెమ్మదిగా అడుగులో అడుగేసుకుంటూ అక్కడి నుంచి బయటపడ్డాను. కారు స్టార్ట్ చేశాను. కారు ఎలా తోలానో, ఎలా ఇంటికొచ్చి మంచం మీద పడ్డానో నాకే తెలీదు. మైండ్ బ్లాక్ అయింది. తెల్లవారింది. రాత్రంతా నిద్రలేదేమో తెల్లవారుజామున నిద్ర పట్టింది. బద్ధకంగా లేచి పెరట్లోకి వెళ్ళాను. ఏదో కూని రాగం తీసుకుంటూ అంట్లు తోముతుంది నా భార్య. ఎన్నడూ లేనిది ఆ రాగం కూడా తీయగానే అనిపించింది నాకెందుకో. ఒక చెవిని అటువైపు వేసి వింటున్న నన్ను చూసి, లేచారా, ఇప్పుడే వెళ్ళి కాఫీ తీసుకొస్తాను. ఈ పని మనిషి ఏమో చెప్పా పెట్టకుండా ఈ రోజు మానేసింది. మీరింకా లేవలేదని ఈ పనిని పెట్టుకున్నా అంటూ కంగారు పడింది. పర్వాలేదు, నువ్వు నీ పని కానీ, నేనింకా పళ్ళు తోముకోవాలి అంటూ మరొకసారి నా భార్య వైపు చూశాను.
నీరెండకి మొహం మీద పడుతున్న చెమటలు తుడుచుకుంటూ గబాగబా గిన్నెలు కడిగేస్తుంది. తనివి తీరా చూశాను. నల్లగా ఉందని ఏనాడు అంత పట్టింపుగా నా భార్యను చూసే చూసెరగను. ఏదో ముక్తసరిగా చీకట్లో సంసారం చేయడం తప్పించి ఎప్పుడూ ఏదో పని చేసుకుంటూనే చిన్న కూని రాగం తీసుకుంటూ భర్తే సర్వస్వం అనుకునే ఆడవాళ్ళలో నా భార్య కూడా సగటు మనిషి. అందుకనే నేను ఆరోగ్యంతో మిస మిసమిసలాడుతూ ఉంది. ఒద్దికగా పొదుపుగా సంసారం చేసుకుంటూ తన మాంగళ్య బలానికి పూజలు పునస్కారాలు చేసుకోవడమే కానీ నన్నొక్క మాట అనడ అనడం కానీ సాధించడం కానీ ఎప్పుడూ ఎరగను. తన సాన్నిధ్యాన్ని ఇష్టాన్ని నిర్లక్ష్యం చేశాను ఇన్నాళ్ళు. అందం అనేది మానసికమైనదని బాహ్యమైనదని కాదని విన్నాను, అది చదివాను. అయినా ఇన్నాళ్ళు నన్ను మార్చలేకపోయాయి. సమయానికి డాక్టర్ నుంచి ఆ ఫోన్ వచ్చింది కాబట్టి సరిపోయింది. లేదంటే క్షణికావేశంతో ఆమెను కలిసిపోయి ఉంటే నాగా నా గతేమై ఉండేదో. బహుశా నా భార్య చేసుకున్న పుణ్యఫలమే నన్ను అలా కాపాడి ఉంటుంది. కాఫీ అందిస్తున్న నా భార్య కళ్ళలోకి మొదటిసారిగా అనురాగంతో చూస్తూ అందుకున్నాను. ఇంట్లో కమలాన్ని పెట్టుకుని బురదలో కాలేయబోయానని బురదలో కాలేయబోయానని రాశితో గడుపుదాం అనుకున్న ముచ్చట్లు అన్నీ నా భార్యను చూస్తూ ఉంటే తీర్చుకోవాలనిపిస్తున్నా తీర్చుకోవాలనిపిస్తుంది ఇప్పుడు. నా మనసుకు పట్టిన చీడంతా వదిలిపోయినట్టు, అమావాస్య కాస్త పున్నమి వెన్నెలలా మారిపోయినట్లు ఏదో అనుభూతి నాలో. ఆ రాత్రి నాలో కొత్త కోరికలను పసిగట్టి స్వర్గాన్ని చూపించింది నా భార్య. మళ్ళీ కొన్నాళ్ళు కోలి కొడుకు పుట్టినరోజు ఫంక్షన్లో రఘురాంతో పాటు అతని భార్య రాశి కూడా కనిపించింది. రోజు కనిపించే రఘురాం ఎందు ఎదుటే బుర్ర ఎత్తుకోలేక చూ చస్తుంటే అతని భార్య కూడా ఎదురు పడడంతో మొహం చాటేశాను. ఆమె తలంపుకొ ఆమె తలంపుకొస్తే ఇప్పుడు ఎలా ఉండేవాడినో అనుకునేవాడిని. కానీ మందులు వాడుతున్నట్లు ఉంది, చూడటానికి బాగానే ఉందనిపించింది. ఆమెలో ఎలాంటి మార్పు లేదు. ఈసారి ఆమెను చూసినా ఆమెను చూసినా గానీ ఎందుకో నాలో ఎలాంటి చలనము వాంఛ కనిపించలేదు. నాకేదో తప్పు చేసిన ఫీలింగ్. వారి ముందు నుంచి తల తప్పించుకుని వెళ్ళిపోదాం అనుకుంటూ అనుకుంటూ ఉండగా వాళ్ళిద్దరూ నా దగ్గరకు రానే వచ్చారు. బాగున్నారా అడిగింది రాశి. హా అని ముక్తసరిగా జవాబిచ్చాను. ఎందుకో నా తప్పును ఒప్పేసుకుని ఆప అపరాధ భావం నుంచి బయటపడాలని అనిపించింది. వెంటనే మీ ఇద్దరు నన్ను క్షమించాలి. ఆ రోజు మీ ఇంటికి నేను వచ్చి ఉండకూడదు. అలా మిమ్మల్ని ఆశించకూడదని తలచి తలదించుకుని నా తప్పు ఒప్పుకున్నాను. భార్యాభర్తలు ఇద్దరు నన్ను చూసి ముసిముసిగా నవ్వుకున్నారు. వాళ్ళెందుకు నవ్వుకున్నారో నాకు అర్థం కాలేదు. కానీ వారి కళ్ళలోకి సూటిగా చూడలేకపోయాను. సార్, మీరిక ఆ విషయం గురించి మర్చిపోండి అని అక్కడి నుంచి కదిలి వెళ్ళిపోయారు. అలా వెళ్తున్న వారి వైపు చూశాను. వారి దృష్టిలో నేను ఎంతగా దిగజారిపోయి ఉండా ఉంటానో. నా భార్యతో మాత్రమే సుఖాన్ని పొందుతున్నానంటే వారు నా నమ్మరేమో. నేనెందుకు ఇలా పరాయివాడి భార్య కోసం దిగజారాలని చూశానో నా పాడు బుద్ధికి నాకే అసహ్యం వేసింది. పార్టీ నుంచి ఇంటికి వెళ్ళడానికి బయలుదేరాను. కార్ పార్కింగ్ దగ్గర రఘురాం, అతని భార్య రాశి పగలబడి నవ్వుకుంటున్నారు. వారికి కనపడకుండా వారు కారు చాటున నిల్చుని వారి మాటలు వింటున్నాను. మనల్ని మనం రక్షించుకోవడానికి మనం ఆడిన నాటకంతో పాపం మేనేజరు మేనేజర్లో చాలా పరివర్తన వచ్చింది. ఇలాగైనా అతనిలో మార్పు తీసుకొచ్చి మంచి పని చేశాము అంటూ నవ్వుతూనే చెప్తున్నాడు రఘురాం. ఆ రోజు ఫోన్లో మీరు మాట్లాడిన మాటల్ని నిజంగా డాక్టర్ చెప్పినవే అనుకున్నాడు పాపం. అంతేకాదు, పార్టీలో నిజంగా నేను ఎయిడ్స్ రోగిని అని నా వైపు సానుభూతిగా చూస్తున్నాడు మేనేజర్ అంటూ కిలకిల నవ్వుతూ ఉంది రాశి. వారి మాటలు విన్నాక నా కళ్ళు బైర్లు కమ్మాయి. ఆ రోజు జరిగింది గుర్తొచ్చింది. ఆ రోజు అప్పుడు ఏం జరిగిందంటే, రాశి అందుకోమని చెప్పిన ఆ సెల్ ఫోన్ డాక్టర్ శేఖర్ అని మొబైల్ నెంబర్ని రఘురాం ఫోన్లో ఫీడ్ చేసి ఉండడంతో నేను విన్న మాటలు నిజంగా డాక్టర్ గారివనే నమ్మాను. ఒరేయ్ రఘురాం, నేను శేఖర్నిరా. నా అనుమానమే నిజమైంది. బా నీ భార్యకు ఈ మధ్య ఒంట్లో నలతగా ఉంటుందంటూ నా హాస్పిటల్కి తీసుకువచ్చావు కదా. ఆయనకు అన్ని రక్త పరీక్షలు చేయించాను. రిపోర్టులో హెచ్ఐవి పాజిటివ్ వచ్చింది. నువ్వేం కంగారు పడకు, మంచి మంచి మందులున్నాయి, ఇప్పిద్దాం. ఆమె కోలుకుని బయటపడేలా చేద్దాం. నువ్వేమీ దిగులు పడకు అంటూ చెప్పిన మాటలు డాక్టర్వి కాదనమాట. రఘురాం అలా మాట్లాడాడనమాట. ఆ మాటలు విన్న వెంటనే నా కాళ్ళ కింద భూమి కంపి కంపించినట్లుగా ఉంది. ఆ రోజు ఫోన్లో హెచ్ఐవి అనే పదం వినగానే నా గుండెల్లో బాంబు పడ్డట్టు అయ్యింది. కళ్ళు బైర్లు కమ్ముతున్నట్లు అయ్యింది. వెంటనే ఫోన్ అక్కడ పడేసి పిల్లిలా జారుకున్నాను. ఈ రోజు ఇలా వీళ్ళు హేళనగా నవ్వుకుంటున్నారనమాట. మొహం ఒక్కసారిగా ఎర్రగా అయిపోయింది. ఈ పరాభవం చాలు, జీవితాంతం ముళ్ళులా గుచ్చుతూనే ఉంటుంది. కారును విసురుగా డ్రైవ్ చేయడం మొదలుపెట్టాను. అలా ఆలోచిస్తున్న కొద్దీ ఆ పరిస్థితి ఆ పరిస్థితులలో వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి వాళ్ళు చేసింది కరెక్టే అనిపించింది. ఈ కారణంగానైనా నా భార్యను నేను దగ్గరయ్యాను. దగ్గరైనందుకు అన్ని విధాలా కథ సుఖాంతమైంది. మౌనగీతాన్ని కూడా మూగగా మార్చేసింది. నా భార్యలోనే స్వర్గ సౌ సౌకర్యాలు చూస్తున్నానంటే అందుకు వాళ్ళు కూడా కారణమే కదా. అయినా రాశిని ఆశించడం, అందుకు ఆమె భర్తనే మధ్యవర్తిగా ఉపయోగించడం ఎంత దారుణం. నా ప్రవర్తన నాకే సిగ్గుచేటు అనిపిస్తుంది. కారుని నిదానంగా సాఫీగా డ్రైవ్ చేయసాగాను. జీవితపు రహదారుల్లో జీవితపు రహదారుల్లో మరెప్పుడూ గతి తప్పకూడదని అర్థమయ్యింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.